రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో అనేక ప్రధాన గ్రహాలు మారనున్నాయి. ఈ గ్రహాల మార్పు వల్ల అనేక రాశులకు మంచి యోగాలు సృష్టిస్తున్నాయి. ఈ అదృష్ట రాశులు మీరే కావచ్చు. ఇప్పటి వరకు మీకున్న కష్టాలన్నీ తొలగిపోయి వచ్చే సంవత్సరం నుండి మహర్జాతకం పట్టబోతుంది. విలాసవంతమైన జీవితాన్ని కూడా గడుపుతారు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కొన్ని రాశులకు అదృష్టం పడుతుంటే మరికొన్ని రాశులకు మాత్రం పట్టిందల్లా బంగారం అవుతుంది. ఇంతకాలం చాలా ఇబ్బందులు పడిన కొన్ని రాశులకు విముక్తి కూడా కలుగుతుంది. మిమ్మల్ని పట్టి పీడిస్తున్న ఏలినాటి శని అప్పటికి వదిలిపోతుంది. కొన్ని రాశులకు కష్టాలు పోయి సంతోషాలు రానున్నాయి. పట్టిందల్లా బంగారం అవుతుంది. ఆ అదృష్టాల రాశులేంటో తెలుసుకుందాము. రెండు వేల ఇరవై సంవత్సరంలో అత్యంత అదృష్టమైన రాశుల గురించి ఈ వీడియో అండి. వీడియో నచ్చితే మటుకు లైక్ చేసి కామెంట్ చేయండి. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో వృషభ రాశి వారికి విపరీతమైన ధనయోగం కలిగే అవకాశాలు చాలా ఎక్కువ కనిపిస్తున్నాయి. వచ్చే ఏడాది వృషభ రాశి వారికి చాలా అనుకూలంగా అయితే ఉంటుంది. ఉద్యోగంలో పదోన్నతి వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆదాయ మార్గాలు కూడా పెరిగే అవకాశం ఎక్కువగా ఉంది. వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి. ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. కుటుంబంలో ఆనందం, శాంతి కూడా నెలకొంటుంది. విదేశీ యోగం కూడా కలుగుతుంది. పెళ్లి కాని వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో పెళ్లి జరిగే అవకాశం కూడా ఉంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో సింహరాశి వారికి పట్టిందల్లా బంగారం అవుతుంది. మీరు ఆర్థికంగా బలంగా స్థిరపడతారు. ఆదాయ మార్గాలు కూడా తెరుచుకుంటాయి. వ్యాపారం చేసేవారికి అధిక లాభాలైతే వస్తాయి. విదేశాల్లో అవకాశాలు లభిస్తాయి. ఆరోగ్యం బాగుంటుంది. అయితే మీ కుటుంబ జీవితంలో మాత్రం కొన్ని సమస్యలు రావచ్చు. జాగ్రత్తగా అయితే ఉండండి. మాటల్లో మాధుర్యం ఉండాలి మీకు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఉద్యోగులకు చాలా అనుకూలంగా ఉంటుంది. ఎన్నో సంవత్సరాల తర్వాత మీకు అదృష్టం పట్టబోతుంది. ఊహించని విధంగా మీకు ఆదాయం పెరుగుతుంది. కొత్త పనులు ప్రారంభించడానికి ఇదే సరైన సమయం. ఏ పని చేసినా విజయాలు సాధిస్తారు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో తులారాశి వారికి చాలా బాగుంటుంది. సమాజంలో గౌరవం పెరుగుతుంది. మీ వృత్తిలో మంచి విజయం సాధిస్తారు. మీ ఇంటి ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఏదైనా ఒక కొత్త పనిని మొదలు పెడితే అందులో గొప్ప విజయం అయితే సాధిస్తారు. విద్యార్థులకు ఈ సంవత్సరం చాలా అదృష్టంగా ఉంటుంది. వివాహ జీవితం సంతోషంగా ఉంటుంది. మీ సొంతింటి కల కోరిక త్వరగా నెరవేరుతుంది. దీర్ఘకాలిక సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. మిథున రాశి. మిథున రాశి వారికి కూడా రానున్న సంవత్సరం చాలా ఆనందంగా ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మిథున రాశి వారికి లక్ష్మీదేవి అనుగ్రహం ఖచ్చితంగా ఉంటుంది. అన్ని రకాల కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. విఫలమవుతున్న పనులన్నీ కూడా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో విజయవంతంగా పూర్తవుతాయి.
సంవత్సరం పొడవునా అదృష్టం కలిసి వస్తుంది మీకు. ఆకస్మిక ఆర్థిక లాభాలు కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మేషరాశి. మేషరాశి వారికి కూడా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ధనలాభము, వస్తులాభము, ధనవృద్ధి ఉంటుంది. కుటుంబ సౌఖ్యం కూడా కలుగుతుంది. రానున్న నూతన సంవత్సరంలో మీరు ఆస్తులు కొనే అవకాశం కూడా ఉంది. మీ ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. మేషరాశి వారికి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఆదాయం బాగుంటుంది, దైవ బలం బాగుంటుంది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మేషరాశి వారు అతి పెద్ద శుభవార్త అయితే వింటారు. డబ్బు విషయంలో మాత్రం మీరు జాక్పాట్ కొట్టినట్టే అని చెప్పొచ్చు. మీరు ఒక చిన్న చిన్న బ్యాడ్ లక్ కూడా ఉంటుంది. చిన్న బ్యాడ్ న్యూస్ కానీ అలాంటివి కూడా వినబోయే వినతారు వింటారన్నమాట. మీరు మీ చుట్టుపక్కల ఉన్న వ్యక్తులే మిమ్మల్ని నాశనం చేయాలని కోరుకుంటారు. దాని విషయంలో కొంచెం గమనించుకోండి. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు వహించండి. అనారోగ్య సమస్య వచ్చే సంకేతాలు ఎక్కువగా ఉన్నాయి మీకు. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి కూడా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఆదాయం బాగున్నా సంతృప్తి అనేది ఉండదు వీళ్ళకి. జీవితంలో తెలియని వెలితి కనిపిస్తూ ఉంటుంది. తరచూ ఆరోగ్యం మందగిస్తుంది. దంపతుల మధ్య కలహాలు ఏర్పడతాయి. నిరుద్యోగులకు ఉద్యోగం ఉంటుంది. గృహ నిర్మాణాలు కూడా చేపడతారు. ఆరోగ్యం పరంగా జాగ్రత్త తీసుకోవాలి. కాళ్ళ నొప్పుల సమస్యలు వచ్చే అవకాశం ఎక్కువ. మీకున్న అడ్డంకులు తొలగిపోతాయి అన్నీ కూడా. విద్యార్థులు మంచి ర్యాంకులు అయితే సాధిస్తారు. విలువైన వస్తువులు కొనుగోలు చేస్తారు. గృహమార్పు కూడా కనిపిస్తుంది. ఈ కర్కాటక రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంతో పోల్చుకుంటే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం బాగా కలిసి వస్తుంది. జీవితంలో గొప్ప స్థాయికి అయితే ఎదుగుతారు. kanyarasi. kanyarasi వారికి కూడా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో విపరీతమైన అదృష్టం పట్టబోతుందండి. డబ్బుకు సంబంధించిన విషయాల్లో విపరీతమైన ధనలాభం అయితే ఉంటుంది. ఊహించని లాభాలు అయితే వస్తాయి. అలాగే మంచి ఆరోగ్యం ప్రాప్తిస్తుంది. రానున్న kanyarasi కి మూడు నెలలు కూడా చాలా అదృష్టకాలం అని చెప్పొచ్చు. డబ్బు పరంగా స్థిరపడతారు వీళ్ళు. అలాగే వారసత్వపు ఆస్తి కూడా బాగా కలిసి వస్తుంది వీళ్ళకి. నిరుద్యోగులకు మంచి ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. రెండు వేల ఇరవై సంవత్సరంలో kanyarasi వారు ఎవరిని తేలిగ్గా కూడా నమ్మకూడదు. మీ చుట్టూ ఉండే మీ స్నేహితులే మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఉంది. జాతక పరంగా చూసుకుంటే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కుంభరాశి అండి. కుంభరాశి వారికి కూడా చాలా అదృష్టం ఉంది. అన్ని రాశుల కంటే కుంభరాశి వారికి అదృష్టం బాగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. కుంభరాశి వారికి గృహయోగం ఖచ్చితంగా ఉంటుంది. ఆస్తిపాస్తులు కూడా బాగానే కొంటారు వీళ్ళు. ఆ కుంభరాశి వారి మనసులో ఉన్న కోరికలు త్వరగా నెరవేరాలంటే మటుకు ఏదైనా మంగళవారం రోజున కలబంద మొక్కకు కొంచెం బెల్లం నీళ్ళు పోయండి. అలాగే దాంతోపాటు మీ ఇష్ట దేవుణ్ణి ప్రతిరోజు కూడా పూజించుకుంటే జరిగిపోతాయి పనులన్నీ కూడా. మీరు భూములు కొనే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఆరోగ్యపరంగా మాత్రం కుంభరాశి వారు కొంచెం జాగ్రత్తగా అయితే ఉండాలి. ఆరోగ్యపరంగా కొన్ని కష్టాలు అయితే వస్తాయి.
అంటువ్యాధులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి ఆరోగ్య విషయంలో జాగ్రత్త. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు చాలా బాగుంటుంది. మీ ఆదాయం పెరగటం వల్ల రుణ సమస్యల నుండి విముక్తి లభిస్తుంది. ఏమైనా ఆర్థిక సమస్యలు ఉంటే మటుకు వెంటనే తొలగిపోతాయి. కుటుంబంలో ఐక్యత పెరుగుతుంది. కుటుంబ సభ్యుల నుంచి పూర్తి మద్దతు లభిస్తుంది. వివాహ జీవితం సంతోషంగా ఉంటుంది. ఉద్యోగులకు పదోన్నతి లభించే అవకాశం కూడా ఉంది. వ్యాపారాల్లో లాభాలు రెట్టింపు అయ్యే అవకాశం ఉంది. ఉద్యోగాలు చేసేవారు ప్రమోషన్లు వస్తాయి. రెండు వేల ఇరవై ఐదులో ఏ పని చేసినా కానీ మంచి గుర్తింపు అయితే ఉంటుంది వృశ్చిక రాశి వాళ్ళకి. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి.